మనం చూసుకున్నట్లయితే సోమవారం సంబంధించి వెదర్ రిపోర్ట్తో మేము ముందుకైతే రావడం జరిగింది. సో సోమవారం నాడు మనకి ఇక్కడ అల్పపీడనం అయితే మనకి చూసుకోవచ్చు మీరు. సో బంగాళాఖాతంలో అల్పపీడనం అయితే ఏర్పడింది అనమాట. తూర్పు బంగాళాఖాతంలోని ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఇదే మనం ఇక్కడ చూసుకున్నట్లయితే అటు పశ్చిమ బెంగాల్, ఒరిస్సా ఈ మధ్య ప్రాంతంలో మనకి ఈ అల్పపీడన ప్రభావం అయితే ఏర్పడింది. అయితే దీని ప్రభావంతో మనకి ఏపీ తెలంగాణలో వర్షాలు అనేవి ఏ విధంగా ఉంటాయనేది ఇప్పుడు మనం చూడబోతున్నాం. సో మనకి సోమవారం నాడు ఏపీ తెలంగాణలో చెదురుమదురుగా వర్షాలు పడే అవకాశం అయితే ఉంది. సో పెద్దగా భారీ వర్షాలు వచ్చే అవకాశం అయితే లేదనమాట. చెదురుమదురుగా చిల్లుజరులు పడే అవకాశం అయితే ఉంది తప్ప భారీగా వర్షాలు వచ్చే అవకాశం అయితే ఎక్కడా కనిపించట్లేదు. కాకపోతే ఆకాశం మాత్రం మేఘావృతం అయితే ఉంటుందన్నమాట. మేఘావృతమై ఉండి చిరుజల్లు అయితే పడతాయని చెప్పేసి తెలుస్తుంది. అయితే తెలంగాణలో మాత్రం ఉమ్మడి ఖమ్మం జిల్లాలో మాత్రం భారీ వర్షాలు పడే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారు. సో మిగిలిన ప్రాంతాల్లో మాత్రం చెదురుమదురుగా వర్షాలు అయితే పడతాయన్నమాట. సో అందువల్ల భారీ వర్షాలకు అయితే అక్కడ అవకాశం అయితే లేదు సోమవారం నాడు మనకి. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.